Hey hi guys, good morning Ayodhya. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే నేను ఉండాలి. ఈరోజు అయితే మనము శ్రీరాముల వారికి పరమ భక్తుడైన ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నా. మనకు శ్రీరామ జన్మభూమి టెంపుల్ వెనక సందులో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్. ఈరోజు శనివారం కాబట్టి శనివారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. మా రూమ్ దగ్గర నుంచి Hanuman Garhi అనే ప్లేస్కి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇలా ఇప్పుడే తల స్నానం చేసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈరోజు వెదర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. వర్షం పడేటట్టే ఉంది. నల్లటి మేఘాలు అయితే గమ్ముకున్నాయి చూడండి, వెనక పక్క నల్లగా గమ్ముకున్నాయి. ఆల్రెడీ చినుకులు చినుకులు వర్షం పడుతుంది. మన సైడ్ అంటే మన కొత్తగూడెంలో టూ త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు, ఫుల్ వర్షం పడుతుందంట. మేబీ వస్తే అదే వర్షం ఇటు రావచ్చు. Ayodhya లో వచ్చేసి అన్ని ఇలాంటి పాత బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు న్యూ మోడల్ బిల్డింగ్స్ అయితే ఇప్పుడు ఈ ఏరియాలో నువ్వు ఒక్కటి కూడా చూడలే బ్రదరు. ఎందుకంటే ఇదంతా Ayodhya అనేది మహానగరం. ఇక్కడంతా రాజులు దేవుళ్ళు పరిపాలించిన ప్రాంతం కాబట్టి మహానగరం. ఇప్పటికీ అయ్యే పాత ఇల్లు అయితే వీళ్ళు మెయింటైన్ అయితే చేస్తున్నారు. మన సైడ్ ఉన్న ఇల్లు అయితే ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్న ఇల్లు అయితే మన సైడ్ అయితే అస్సలకే లేవు. కోతులు చూడండి ఎలా ఆడుకుంటున్నాయి. ఇక్కడ కోతుల బెడత చాలా ఉంది, ఫుల్ ఉన్నాయి ఇక్కడ కోతులు, వానర సైన్యం. రాజుల వారి మహాసామ్రాజ్యపు కోట కనక భవన్. ఇక్కడ చూసా అబ్బా నేను తెలుగులో పేరు ఇక్కడ కనబడుతుంది కనక భవన్ అని. ఇక్కడ కనబడింది నాకు తెలుగులో పేర్లు, మిగతా అంతా హిందీ, ఇంగ్లీష్ కూడా లేదు. ఇక్కడ వచ్చేసి ఒక పది పన్నెండు రకాల పేర్లు అయితే ఉన్నాయి. వర్షం స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది వర్షం పడుతుంది చినుకులు చినుకులు. ఇదే వర్షంలో ఇలా ముందుకు కంటిన్యూ అవుతున్నా. Hanuman Garhi ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇలా లోపలికి వెళ్ళాలి ఒక రెండు వందల మీటర్లు. పోలీసులు చూసారా ఎంతమంది ఉన్నారో, ఫుల్ బందోబస్తు. ఇండియాకి పాకిస్తాన్కి గొడవ జరిగిందో ఆ రోజు నుంచి ఫుల్ అంటే ఫుల్ ఇక్కడ బందోబస్తు చేశారంట. ఫస్ట్ వచ్చేసేమో మనకి ఢిల్లీ టార్గెట్ చేశారు, సెకండ్ వచ్చేసి Ayodhya. ఇది హిందూ రిలీజియన్ కాబట్టి సెకండ్ వచ్చేసి Ayodhya టార్గెట్ చేశారు. అందుకని ఇక్కడ ఫుల్ బందోబస్తు పోలీసులు అయితే ఉన్నారు. ప్రతి అడుగు అడుగుకి ఒక పది మంది పదిహేను మంది పోలీసులు. ఆ పక్కనైతే ఉంటుంది టెంపుల్ Hanuman Garhi. ఇది వచ్చేసేమో ఇంకో టెంపుల్ మహల్. ఇది ఇది కూడా మీకు చూపిస్తాను. అదిగదిగో అదిగదిగో కనబడుతుంది రెడ్ కలర్లో, అదే Hanuman Garhi. మన హనుమంతుని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మన వెనక హనుమంతుడు ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు ఏ అడ్డంకాలు రాకుండా ప్రశాంతంగా అయితే రైడ్ కొనసాగించి Ayodhya బాలరాముని దర్శించుకొని ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం మనం. చుట్టుపక్కల చూసుకుంటే అన్ని బొమ్మల షాప్స్ అయితే ఉన్నాయి. Jai Hanuman, Jai Hanuman, Jai Sriram.
ఇగో నా వెనక పక్క ఇక్కడ కూడా పోలీసులే ఉన్నారు చాలా మంది, ఫుల్ సెక్యూరిటీ. ఇప్పుడే బొట్టు పెట్టించుకున్నా. ఇక్కడ బొట్టు భలేగా సెట్ అవుతుంది అబ్బా. ఫస్ట్ ఎల్లో కలర్ రాసి పైనుంచేమో జై శ్రీరామ్ అని చెప్పి ముద్ర ఉంటది, ఆ ముద్ర పెడుతున్నారు. చాలా మంచిగా ఫోర్ హెడ్కు మంచిగా కనబడుతుంది లుక్. పైకి ఎక్కాలి మనము, పైకి ఎక్కాలి. ఒక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. లోపల భజన జరుగుతుంది, మీకు సౌండ్ వినిపిస్తుంది కదా. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ హనుమంతుడి చాలీస్ అయితే భజన జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనమైతే లోపలికి స్టెప్స్ ఎక్కుదాం. ఓకే, వెళ్దామా స్వామివారిని చూసుకోవడానికి? జై శ్రీరామ్, Jai Hanuman. ఇప్పుడు నేను స్టెప్స్ అయితే ఎక్కబోతున్నా. నా బలవంతుడు, నా ధైర్యవంతుడు శ్రీ ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. స్వామివారికి ప్రసాదం ఎక్కడానికి స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నా, అలాగే బంతిపూల మాల. హనుమంతుడి రాముడి ప్రేమంగా ఉన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీ రామచంద్ర మహారాజ్
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీ Jai Hanuman జ్ఞాన గుణ సాగర అతి బలవంత అంజని పుత్ర తేజ ప్రతాప మారుతి నందన మహావీర విక్రమ్ బజరంగి సుమత నివార సుమత కే సంగే. జై శ్రీరామ్, Jai Hanuman. దర్శనం అయితే కంప్లీట్ అయింది, చాలా మంచిగా జరిగింది. మీరు చూశారు కదా క్లిప్స్, చాలా మంచిగా ఉండే. డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చా. స్వామివారి పాదాల దగ్గర దండ ఆ టెంపుల్ నుంచి అయితే తీసుకొచ్చాను, మెడలో వేసుకున్నా. ఓకే, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. హనుమంతుడి దర్శనం కూడా చేసుకున్నా. శ్రీరాములకి పరమ భక్తుడు నాలాగే హనుమంతుడి దర్శనం కూడా కంప్లీట్ అయ్యింది. ఇక్కడ నుంచి మనము నాస్తా చేయడానికైతే వెళ్దాం. ఇక్కడ దగ్గరలో పెడతారంట ఫ్రీ భోజనాలు, వెళ్ళి తిందాం. సిటీ వ్యూ అయితే బాగుంది కదా, మంచిగా కనిపిస్తుంది లొకేషన్ బాగుంది. Hanuman Garhi టెంపుల్ ఎదురుగా మనకు వచ్చేసి ఇక్కడ తిరుపతి నామం అయితే ఉంది. ఇక్కడ చాలా మంచిగా అయితే ఫోటోలు దిగవచ్చు, కనబడుతుంది కదా. ఇదే వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇదే ఆ వ్యూ. ఫోటోలు దిగడానికి ఇది మంచి స్పాట్. ఇది మనకి తిరుపతిలో తిరుపతి టెంపుల్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఎలా ఫోటోలు దిగుతారో ఇక్కడ కూడా ఇలా ఫోటోలు దిగొచ్చు. వర్షం ఇంకా కంటిన్యూగా పడుతూనే ఉంది, చినుకులు చినుకులు. మేమైతే భోజనానికైతే వెళ్తున్నాము. Ayodhya లో ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి మూడు పూటల భోజనం అయితే పెడతారు. మన తిరుపతిలో ఎలా పెడతారు ఇక్కడ కూడా అలాగే పెడతారు. చాలా మంచిగా అయితే ఉంటుందంట. వెళ్ళి తిందాము, ఎలా ఉంది ఏంది టేస్ట్ అని చెప్పి. Ayodhya లో భోజనం పెట్టే ప్రదేశాన్ని రామ్ రసోయి, సీతా రసోయి అని పిలుస్తారు.
రామ్ రసోయి సీతా రసోయి అంటే రసోయికి ఉన్న పేరు వచ్చేసి వంటశాల అని చెప్పి పేరు, ఇక్కడ రసోయి అని పిలుస్తారు. మనం ఇప్పుడు వెళ్ళబోయేదేమో రామ్ రసోయిలో పోయి టిఫిన్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ నాస్తా, మధ్యాహ్నం కూడా పెడతారు, ఈవినింగ్ కూడా పెడతారంట. సీతా రసోయి వచ్చేసి దీనికి ఆపోజిట్లో అవతల పక్క ఉంటుంది. మధ్యలో నుంచి వచ్చేసేమో రాముల వారి దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్ ఉంటుంది. రామ్ రసోయి భోజనశాల ప్రాంతం వచ్చేసి ఇదే. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా Ayodhya వస్తే ఈడైతే మూడు పూటలు చాలా మంచిగా అయితే ఫుడ్ అయితే తినొచ్చు. వెనక పక్క క్రేన్ కనిపిస్తుందా? ఈ క్రేన్ వచ్చేసి Ram Mandir. నేను కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆడ నుంచి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ రామ్ రసోయి సీతా రసోయిలో ఏంటంటే ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో పోయి టికెట్ తీసుకోవాలి. చార్జెస్ ఏమీ ఉండవు, ఫ్రీ ఆ టికెట్. ఎందుకంటే మనము ఎంతమంది లోపలికి వెళ్తున్నామని చెప్పి తెలియజేయడానికి. శ్రీరాముల జన్మభూమి, బాలరాముడి ఉన్న ప్రదేశము ఇదే టెంపుల్. ఇంకా స్టిల్ వర్కింగ్లోనే ఉంది, కడుతున్నారు దాన్ని. పైన గోపురం పైన దగ్గర దగ్గర ఒక సింపుల్ టు సింపుల్ నాకు కనిపిస్తున్నారు, కెమెరాలో కనిపిస్తున్నారు లేదో తెలియదులే కానీ ఒక యాభై నుంచి వంద మంది మధ్యలో అయితే పైన వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా మీకు జూమ్ చూసి చూపిస్తా, కనబడుతున్నారా వర్కర్స్ ఎంతమంది ఉన్నారు చూడండి. చాలా మంది అయితే ఉన్నారు పైన వర్కర్స్. పైన ఇంకా స్టిల్ వర్క్ అలాగే నడుస్తుంది. భోజనశాల లోపల భోజనానికి అయితే కూర్చున్నాము. ప్లేట్ అయితే తీసుకున్న, సాస్ వేశారు, ఒక నాలుగు పూరీలు. ఇది నాస్తా కాబట్టి వీళ్ళు పూరీలు అయితే పెడతారంట మార్నింగ్ సెక్షన్. కర్రీ ఏమొస్తుందో తెలియదు, కర్రీ కూడా వచ్చేసింది. ఇక్కడ ఇలా అయితే మనకి సర్వ్ చేయడమే జరుగుతుంది. తిరుపతిలో ఏంటంటే బెంచ్ ఉంటుంది. Okay, aloo curry, aloo curry sauce with వచ్చేసేమో నాలుగు పూరీలు. ఇంకా అడిగితే కూడా ఇస్తారంట ఒక రెండు మూడు. ప్రశాంతంగా కడుపు నిండా తినవచ్చు మనం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, మన సైడ్ ఫుడ్ లెక్కే ఉంది. ఒక జిలేబీ కూడా ఇవ్వడం జరిగింది. స్వీట్ మార్నింగ్ తిన్న తర్వాత జిలేబీ. మార్నింగ్ నాస్తా అయితే ప్రశాంతంగా తిన్నా రామ్ రసోయి సీతా రసోయిలో చాలా మంచిగా అయితే ఫుడ్ అయితే పెడుతున్నారు. గాలి మాత్రం బీభత్సంగా ఇస్తుంది అబ్బా, నా టవల్ ఆగట్లే. భోజనశాల టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నాస్తా సెవెన్ టు నైన్ థర్టీ, మధ్యాహ్నము భోజనము ట్వెల్వ్ టు త్రీ వరకు, సాయంత్రము డిన్నర్ వచ్చేసి సాయంత్రం భోజనం వచ్చేసి సెవెన్ టు నైన్ థర్టీ వరకు. ప్రశాంతంగా మూడు పూటలు అయితే తినొచ్చు. ఈ రోజు మధ్యాహ్నం కూడా ఈడకైతే వస్తా, సాయంత్రం కూడా ఈడ వచ్చి తింటాను. ఇక్కడ బయట ఫుడ్ తింటా ఉంటే బాగా ఫుల్ ఎక్స్పెన్సివ్. ఒక్క పరోటా వచ్చేసి ఎనభై రూపాయలు. నమ్ముతారా మీరు? ఈ నార్త్ సైడ్ ఫుల్ ఎక్స్పెన్సివ్ ఉంది, బయట తినలేరు. Ayodhya వస్తే ఇలాంటి పెద్ద పెద్ద దేవస్థానాల్లో భోజనం ఫ్రీ భోజనాలు పెడతారు, ప్రశాంతంగా తినవచ్చు. ఇప్పటికైతే వర్షం అయితే తగ్గింది. శ్రీ ఛత్రపతి మహారాజ్ దశరథ్ జీ కా రాజ్ మహల్ లోపలికైతే మనం వెళ్దాం. ఇప్పుడు ఎంట్రన్స్ చూసుకుంటే ఇలా ఉంది. లోపల ఎలా ఉంది ఏంటనేది మొత్తం చూపిస్తాను మీకు. ఇదంతా రాజ్ మహల్. లోపల పక్క వ్యూ చూసుకుంటే ఇలా అయితే ఉంది.
ఇది వచ్చేసి సెకండ్ ద్వారం. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదంతా వ్యూ. లోపల లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం ఛత్రపతి శివాజీ మహారాజ్ది. సెకండ్ గేట్ ఎంట్రీ అయిన తర్వాత లోపల వ్యూ అయితే ఇలా ఉంది. రాజ్మహల్ కాదా కోట చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడైతే హనుమంతుడి భజన జరుగుతుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇక్కడ అడుగడుగుకి ఒక టెంపుల్ ఉంది. అక్కడ రోజు భజనలు జరుగుతూనే ఉన్నాయి. Hanuman చాలీసా అందరూ జపిస్తున్నారు ఇక్కడ. జై శ్రీరామ్ Jai Hanuman అనుకుంటూ హనుమ Hanuman చాలీసా జపించడమే జరుగుతుంది. మనము థర్డ్ గేట్ కూడా ఎంట్రీ అయ్యి లోపలికి వచ్చేసాం. లోపల చూసుకుంటే వ్యూ ఇలా ఉంది, చాలా మంచిగా. పైన డెకరేషన్ చూడండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ మన హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి తన వంతు చాలా అంటే చాలా కృషి చేసిండు, ఎంతో యుద్ధాలు చేసిండు. తన కొడుకు కూడా సంభాజీ మహారాజు కూడా చాలా అంటే చాలా కృషి చేసి తన యుద్ధంలో అయితే మరణించడం అయితే జరిగింది. ఇదే వచ్చేసి ఛత్రపతి శివా శివాజీ మహారాజ్ గారి మహల్. ఈ మహల్ లోపల కూడా శ్రీరాముల వారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఛత్రపతి శివాజీ భవన్ ఉంది కదా, దాని పక్క సందులో నుంచి కనక భవన్ ఉంటుంది. కనక భవన్ అంటే సీతమ్మ తల్లి ఉన్న ప్రదేశము. ఇప్పుడు ఆడికి వెళ్తున్నాము మనము. ఈ వీడియోలో స్టార్టింగ్లో వర్షం పడేటప్పుడు నేను మీకు చూపించాను కదా కనక భవన్ అని చెప్పి, అక్కడ తెలుగులో పేరు రాస్తుందని చెప్పి. సీతమ్మ తల్లి ఉన్న కనక భవన్ దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్దాము. లోపల ఎంట్రన్స్ చూసుకుంటే మనకి ఇలా అయితే ఉంది. ఈ సీతామహల్ ఉంది కదా, ఇది వచ్చేసి కైకేయి మాత తను వచ్చినప్పుడు ఈ కనక భవాన్ని తనకి ఇవ్వడం అయితే జరిగింది సీతమ్మ తల్లికి. పెద్ద కోట మహల్ ఇది, మామూలుగా లేదు. సీతమ్మ తల్లి దీంట్లోనే ఉండేవారంట. జై శ్రీరామ్. లోపల వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం ప్రశాంతంగా ఉంది. సౌండ్ అనేది పెద్దగా లేదు కాబట్టి చిన్నగా మాట్లాడుతున్నా. మహల్ అయితే ఘోరంగా ఉంది. బుక్లో చదివిన ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది సీతామహల్, కనక భవను, రాముల వారి మందిరం అని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రస్తుతం సీతమ్మ వారు దేవుడి రూపంలో కొలువుదీరి ఉన్న ప్రదేశం అయితే ఇది. వెళ్ళి సీతమ్మ వారి దర్శనం అయితే తీసుకుందాము. ఎక్కువ సీతమ్మ తల్లి ఇదే ప్రదేశంలో ఉండేవారని చెప్పి చరిత్ర అయితే చెప్తుంది. ఇంకా లోపల పక్కల చూసుకుంటే వ్యూ ఇలా ఉంది. పైన వచ్చేసేమో రూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ రూమ్స్ పైన. ఇక్కడ వచ్చేసి మహారాజుల ఫోటో, ఇక్కడ కూడా మహారాజుల ఫోటో. ఆర్కిటెక్చర్ అయితే ఘోరంగా ఉంది. ఇదంతా సిమెంట్తో కట్టింది కదా, అంతా చెక్క వుడ్ వుడ్తో కట్టింది. మంచిగా ఉంది మహల్ అంతా. శ్రీరాముల వారు సీతా లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసి భరతుడు రాముడిని ఇక్కడ నుంచోబెట్టి పూజ చేయడం జరిగింది. అదే వచ్చేసి ఈ ప్రాంతము. ఈ ప్రాంతం అయితే చాలా మంచిగా మొక్కుతున్నారు, చాలా మంచిగా పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ తన పాద ముద్రలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను.
కనిపిస్తున్నాయి కదా శ్రీరాముల వారి పాదముద్రలు. మన ముందు కనిపిస్తుంది ప్రస్తుతం Ayodhya నగరాన్ని పరిపాలించే మహారాజు గారి కోట. ఆ మహారాజు గారి పేరు రాజా భీమ్లేన్ ప్రతాప్ గారు. లోపలికైతే మనకి ఎంట్రీ లేదు. లోపల ఎంట్రీ ఉండుంటే బాగుండే, మొత్తం చూపించేటోని, కానీ లోపలికి రానివ్వరంట ఇప్పుడు. నేను బయట పక్కన చూసుకుంటే వ్యూ మాత్రం ఘోరంగా ఉంది కదా, సూపర్గా కనిపిస్తుంది అంతా. ఇది రాజ్మహల్ కోట. ప్రస్తుతానికి రాజావారు లోపల ఉన్నారంట. లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, బయట నుంచి అయితే చూసుకోవచ్చు అంటున్నారు.